Hi friend, welcome to Tales by Lucky Chan. ఈరోజైతే మేము Srikalahasti Templeకి అయితే వచ్చేసాము. ఫస్ట్ అయితే కారు పార్కింగ్ చేసేసాము. మేమైతే దర్శనానికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడైతే ఫోన్స్ అలౌ లేవన్నమాట. ఫోన్ కార్లో వెహికల్లో పెట్టేసి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. దర్శనం చేసుకున్నాక మేము ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ గాలి గోపురం అయితే చూసేవాళ్ళం కాదనమాట. ఈసారి అయితే గోపురం చూద్దామని పిల్లలు మేమైతే అనుకున్నాం అనమాట. ముందుగా అయితే వెహికల్ కాడికి వచ్చి ఫోన్లు అయితే తీసుకుని గాలి గోపురం దగ్గర అయితే ఫొటోస్ అవన్నీ మంచిగా దిగొచ్చు అనమాట. అందుకోసం అయితే మేమైతే ఈ గో ఫోన్ తీసుకొని గాలిగోపురం దగ్గరికి వచ్చేసాము. ఎప్పుడు వచ్చినా కూడా మేము ఈ గాలిగోపురం దగ్గరికి అయితే రావడానికి అయితే వీలు కుదరదు అనమాట. దర్శనం అయిపోగానే కొంచెం లేట్ అయిపోయేది మాకు. కానీ ఈసారి అయితే దర్శనం కూడా మాకు మంచిగా అయింది. గాలిగోపురం చూడండి ఎంత మంచిగా ఉంది. ఇది నవయుగ వాళ్ళు కట్టించారనమాట. పాత తునింది, అది శిథిలం అయిపోయాక వాళ్ళైతే కట్టించారు. ఎప్పుడు వచ్చినా కూడా మేము బయట నుంచి చూసుకొని వెళ్ళిపోయే వాళ్ళం తప్ప ఇక్కడికైతే ఎంట్రన్స్ కాడికి రాలేదు. ఇక్కడికి వచ్చాము, కొన్ని పిక్స్ అయితే దిగామన్నమాట. అందరూ కూడా మంచిగా ఇక్కడ కూర్చొని సేద తీరుతున్నారు భక్తులు. అంటే దూర భారాల నుంచి అట్లా వస్తారు కాబట్టి కొంతసేపు ఇక్కడ టైం స్పెండ్ చేసి వెళ్తున్నారు. మేమైతే కొన్ని పిక్స్ అయితే దిగామన్నమాట. నెక్స్ట్ అయితే మేము ఇదంతా చూసుకొని అటు ఎంట్రన్స్ కూడా ఉంది. అటైతే సీటింగ్ సిస్టము గ్రీన్ గ్రీన్గా ఉంది, కొంచెం గడ్డి అదంతా మంచిగా ఉందన్నమాట. అటు కూడా మీకు కొంచెం లోపలైతే ఎంట్రన్స్ అయ్యేదైతే చూపిస్తున్నాను. ఇక్కడైతే గోపురానికి మంచిగా పసుపు కుంకుమతో మంచిగా ముగ్గులు అవన్నీ బాగా అలంకరించున్నారు. ఇవైతే ముగ్గులు పసుపు కుంకుమ మంచిగా చేసే లోపల బాగా అందంగా ఉంది. ఈ గోపురం మీద కూడా మంచిగా డెకరేషన్ లాగా మంచిగా ఇవన్నీ శిలంగా చెక్కున్నారనమాట. చూడ్డానికైతే చాలా అందంగా ఉంది. ఎంతైనా కూడా శివయ్య గోపురం కాబట్టి ఎంతో మంచిగా ఉంది. ఇది మాకు అరుణాచలంలో చూసినట్టుగానే కొంచెం అనిపిస్తుంది. ఈ గోపురం కూడా చాలా రోజుల నుంచి వద్దాం అనుకుంటున్నాం, కానీ మేమైతే వేశారు ఎవరో కానీ ముగ్గురాళ్ళతో వేశారు కాబట్టి అది మంచిగా అట్లాగే ఉన్నాయన్నమాట, చెక్కు చెదరకుండా. ఇవన్నీ చూసుకున్నాక మేమైతే బయటకైతే వచ్చేసాము. బయటకు వచ్చేసాక ఇటుపక్క అయితే గోపురంకి ఇటుపక్క అయితే సీటింగ్ సిస్టమ్ కూడా ఉందన్నమాట. కూర్చోడానికి టేబుల్స్ లాగా అట్లా చైర్ లాగా ఉన్నాయి. వాటిలో కొంచెం మంది భక్తులు సేద తీరుతున్నారు. గ్రీన్గా కూడా ఉంది, గడ్డి అదంతా మంచిగా ఉందన్నమాట. ఇవి ఇవన్నీ చూసుకున్నాక మేము ఇటు సైడ్కి అయితే వచ్చేసాము. మా ప్రతిసారి మాకు కొంచెం దర్శనం అయితే లేట్ అయ్యేదన్నమాట. కానీ ఈసారి మాకు చాలా తొందరగా అయిపోయింది. చూసుకున్నాక రిటర్న్ అయితే అయిపోయాము. ఇటు సైడ్ ఏమో మనకి కాళహస్తికి గుళ్ళోపకి ఎంట్రన్స్ అనమాట ఇదైతే. తర్వాత బయటకు వచ్చేసాక మేము నెల్లూరుకి అయితే రిటర్న్ అయిపోతున్నాం అనమాట. మీకు ప్రతిసారి నేను వీడియో ఏ వీడియో చేసినా కూడా టెంపుల్స్ అవన్నీ ప్రతి వీడియో పెడుతున్నాను. నా వీడియో నచ్చినట్టయితే please subscribe for more. Lucky's కిచెన్లో ఏ వంట చేసినా అది పెడుతున్నాను, ఏదైనా వీడియో చేసినా కూడా పెడుతున్నాను. నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓం నమః శివాయ. శ్రీకాళహస్తీశ్వర.